ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు అంతా కూడా మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. అంతకంటే ముందుగా బాబావారి ఆశీస్సులు మనందరిపైన దొరకాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అంటే కనుక, బిడ్డ నువ్వు నమ్మిన వాళ్ళే నిన్ను మోసం చేయాలి అని అనుకుంటున్నారు తల్లి. వాళ్ళు ఎవరో తెలిస్తే కనుక చాలా వరకు కూడా నువ్వు షాక్ అయిపోతావు. నువ్వు వాళ్ళు ఎవరో ఏంటో తెలుసుకుని ఇప్పుడే జాగ్రత్త పడు అని చెప్పి సాయినాథుడు మనకు ఒక సందేశాన్ని పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కనుక ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఓ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబావారి వీడియోస్ అంటేనే చాలామంది అంటే వాళ్ళు ఎంత అంటే కామెంట్స్లో చెప్తూ ఉన్నారు, అక్క మీరు చెప్తూ ఉంటే నా కోసమే బాబావారు ఈ మెసేజ్ పంపించారేమో అన్న అనుభూతి కలుగుతుంది, చాలా మంచిగా అనిపిస్తున్నాయి అక్క, మీరు ఎప్పుడు కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మాకు చేస్తూ ఉండండి, మాకు ఎంత ప్రయోజనకరంగానో ఉంటున్నాయి, మాకు చాలా విషయాలు తెలియని విషయాలు బాబావారు శరీరంతో ఉన్నప్పుడు చాలా విషయాలు జరిగాయి కదా అక్క, అలాంటి విషయాలు మేము వింటూ ఉంటే మేము కూడా అప్పుడు ఉన్నామేమో, మేము కూడా బాబావారి దగ్గర ఉన్నామేమో, వింటున్నామేమో, స్వయంగా మాకే బాబా చెప్తున్నారేమో అన్నట్లు అనిపిస్తుంది అక్క అని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అలాంటి వాళ్ళకు మీరు మంచి పని చేసిన వాళ్ళు అవుతారు, తప్పకుండా ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు ఈరోజు ఏ సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? సాధారణంగా ఫ్రెండ్స్ ఇప్పుడున్న జీవితంలో అందరికీ కూడా అండి, మనకు ఎవరికైనా అయితే కనుక ఎక్కువగా నమ్ముతూ ఉంటాము, అలాంటి వాళ్ళ మీద ఎక్కువగా మన ప్రేమ అనేది పెంచుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. వీళ్ళు ఇలాంటి పని చేయనే చేయరు, వీళ్ళు మనకు ద్రోహం చేయరు, వీళ్ళకి మనం 100కు 100% మనం నమ్మవచ్చు అని కళ్ళు మూసుకుని వాళ్ళని నమ్ముతూ ఉంటాం ఫ్రెండ్స్. అలాంటి సమయాల్లో ఒక్కొక్కసారి వాళ్ళ గురించి మనకు తెలియకపోవచ్చు, ముందుగానే జాగ్రత్త పడాలి అని చెప్పి తెలియజేయడం కోసమే సాయినాథుడు మనకు ఎన్నో రూపాలలో మంచి మంచి సందేశాలను అందిస్తూ ఉన్నారండి. చాలా వరకు కూడా ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి మనం వింటూ ఉంటాం, అలాంటి సందేశాన్ని వింటూ ఉంటాం, కానీ బాబా చెప్పినా కానీ ఒక్కొక్కసారి వాళ్ళ వలలో మనం పడిపోవడం జరుగుతుంటుంది. వాళ్ళ మాటలు చెప్పిన మాటలు నమ్మడమో లేదో ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. ఇది అందరి జీవితంలో అండి. ఇప్పుడున్న జనరేషన్కి నిజంగా అండి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నాం ఫ్రెండ్స్. మనకు కొంచెం మనశ్శాంతిగా ఉండేలాగా, లేదంటే కొంచెం ప్రేమగా మాట్లాడేలాగా ఒక మనుషులు కానీ, లేదంటే ఒక గనుక ఒక ఓదార్పుని ఇచ్చే మాట ఎవరైతే కనుక మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా మనం నమ్ముతూ ఉంటాం కదండి. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. బిడ్డ నువ్వు నమ్మడంలో తప్పు లేదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి, ఎంతవరకు నమ్మవాలో అంతవరకే నమ్మాలి అని ఏదైనా సరే కానీ కట్టుకున్న భార్య అయినా సరే, భర్త అయినా సరే, పిల్లలైనా సరే, కన్న తల్లిదండ్రులైనా సరే, ఎవరైనా కూడా ఫ్రెండ్స్, జీవితంలో తల్లిదండ్రులు తప్ప మనల్ని చివరి వరకు కూడా మంచి స్థాయికి తీసుకెళ్ళాలని కానీ మంచి స్థాయికి మోసం చేయకోకుండా ఉండాలి అనుకునే వాళ్ళు మనకన్నా తల్లిదండ్రులు మాత్రమే. మనకన్నా తల్లిదండ్రులు తప్ప ఇప్పుడున్న జనరేషన్కి వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా మనం నమ్ముతూ ఉంటాం ఫ్రెండ్స్. అందువల్ల బాబా ఇప్పుడు ఈ సందేశాన్ని మనకు పంపిస్తున్నారు అని అంటే కనుక నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేశారు అని నువ్వు బాధపడుతున్నావు కదా బిడ్డ, నీకోసమే ఈ సందేశం అని అంటున్నారు. తల్లి నేను నీకోసమే చెప్తున్నాను. ఎంతోమంది చాలా అలర్ట్గా అవుతూ ఉంటారు ఫ్రెండ్స్. అయ్యో బాబా దగ్గర నుంచి ఇలాంటి మెసేజ్ వచ్చింది ఏంటి బాబా ఇలా చెప్తున్నానని ఒక అన్నెన్సిటీలో ఉండి మనకి కనుక వినాలని కనుక ఒక ఆశ అయితే ఈరోజు మనకు వింటే కనుక మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. అందుకనే మనం తెలుసుకుందామండి. మనకు తెలిసిన వాళ్ళే, మనకు నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేయాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఎవరో కనుక తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు బిడ్డ అని చెప్పి ఇంకా వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో అండి ఇద్దరు భార్యాభర్తలు అండి. వీళ్ళిద్దరూ కూడా అండి నిజంగా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. మ్యారేజ్ చేసుకుని ఇంట్లో వాళ్ళని అందరినీ కూడా ఒప్పించి మ్యారేజ్ అనేది పెళ్లి చేసుకున్నారనమాట. ఒకళ్ళ మీద ఒకళ్ళకు నమ్మకం అండి, డబ్బు పరంగా కానీ లేదంటే ఇంకా ఎలాంటి విషయాల గురించి వాళ్ళ మధ్య సమస్యలు అనేది రాలేదు. ఎలాంటి దానికి కూడా ఏదైనా చిన్న చిన్న గొడవలు కీచులాట్లు వచ్చినా కూడా వాళ్ళ మధ్య గొడవలు అనేవి లేవనే చెప్పాలి ఫ్రెండ్స్. అందరూ అంటారు, వీళ్ళని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు, హస్బెండ్ వైఫ్ అనేవాళ్ళు ఇలా లవ్ చేసుకున్న వాళ్ళు ఇలా ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు, వీళ్ళ మధ్య గొడవలు అనేవి రావా అని కూడా చాలామంది కూడా అనుకుంటూ ఉండేవారు ఫ్రెండ్స్. వాళ్ళ దిష్టి కూడా ఒక్కొక్కసారి మనకు తగలడానికి మంచి అవకాశం ఉంటుంది. లేదంటే కనుక ఉన్నవి లేనివి కూడా వాళ్ళకి చెప్పి చెడగొట్టే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇలా హస్బెండ్ వైఫ్కి మధ్య ఒక చిన్న గొడవ అండి. ఆ రోజు ఒక చిన్న గొడవ అనేది ఎంతవరకు తీసుకువెళ్ళింది అనేది చూడండి ఫ్రెండ్స్. ఈ హస్బెండ్ వైఫ్కి మధ్య హస్బెండ్ ఒక చోట జాబ్ చేస్తూ ఉన్నారండి. అతనికి జాబ్ చేసినంత వరకు అతనికి పర్వాలేదు, కానీ అతనికి ఆ జాబ్లో సాటిస్ఫాక్షన్ లేదు. జీతం అనేది వచ్చినా కూడా అతనికి ఒకళ్ళ దగ్గర జాబ్ చేయడం అనేది ఇష్టం లేక నేను సొంతంగా బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి తన భార్యతో చెప్తూ ఉంటాడండి. చెప్పినప్పుడు తను అంటుంది, ఏమండి బిజినెస్ చేస్తే మనం పెట్టుబడి పెట్టాలి, చాలా ఖర్చు అవుతుంది, దాంట్లో లాభాలు వస్తాయో లేదో కూడా తెలియదు, మీకు ఈ జాబ్ అనేది కరెక్ట్గా ఉంది కదా, ఇదే చేయండి అని చెప్పి భార్య చెప్తుందండి. కానీ అతనికి ఇష్టం లేదు. భార్యతో ఎన్నోసార్లు అడిగి చూస్తాడు, కానీ తనకి ఎలాగైనా సరే నచ్చ చెప్పాలని చూస్తూ ఉంటాడు. కానీ తనకు ఇష్టం లేదు ఆ అమ్మాయికి. ఇప్పుడు బిజినెస్ అంటే ఎలా ఉంటుందో ఏంటో, డబ్బు మనకు పెట్టుబడి పెట్టేస్తే ఏమైనా లాస్ అయిపోతామేమో అని చెప్పేసి తను అనుకుంటూ ఉంటుంది. అలా తను అనుకుని భయపడుతూ ఉన్నట్టుగానే ఒకరోజు ఏమవుతుంది అని అంటే కనుక తన హస్బెండ్ వచ్చి అడుగుతాడు, నీ దగ్గర బంగారం ఉంది కదా, ఆ బంగారాన్ని నాకు ఇస్తే కనుక మనం వచ్చేసి ఇలా బిజినెస్ చేయడానికి నేను పెట్టుబడి పెట్టడానికి నాకు అవసరం అవుతుంది అని చెప్పినప్పుడు తను చాలా షాక్ అయిపోతుంది ఫ్రెండ్స్. అయ్యో అది ఎలాగండి, బంగారం మనం పెట్టేసేసి ఇలా బిజినెస్ చేయడానికి పెడితే దాంట్లో నమ్మకం లేకుండా నేను అమ్మ వాళ్ళు అడిగితే ఏం చెప్పాలి, ఏం సమాధానం చెప్పాలి, ఏది కరెక్ట్గా ఉంటుందని నాకు అనిపించడం లేదు అని చెప్పేసి తనకు ఇష్టం లేదండి. అయినా సరే తను ఎలాగైనా సరే తన భార్యను ఒప్పించాలని 2-3 సార్లు తిరిగి ట్రై చేస్తాడు. తనకు ఇష్టం లేకపోవడం వల్ల ఒక రోజు ఏమవుతుంది అని అంటే కనుక ఇలాగే అంటుందిలే అని చెప్పేసి తను నిద్రపోతూ ఉన్న సమయంలో తను బీరువాలో పెట్టిన ఆ నగలను తనే తీసుకుని వెళ్ళిపోయి అమ్మేస్తాడు ఫ్రెండ్స్. అమ్మేసి ఇలాగా బిజినెస్ చేయడం కోసం అని చెప్పి స్టార్ట్ చేస్తాడు. ఆ విషయం అనేది తనకు తెలియనే తెలియదు. తను వచ్చేసి మామూలుగానే జాబ్కి వెళ్ళిపోతున్నాడు అని అనుకుంటుంది, కానీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాడు అన్న విషయం అనేది తనకు తెలియదు. ఇప్పుడు ఒక విషయం అనేది మనం వద్దు అనుకుంటున్నాం అనుకోండి, అది మన కన్న తల్లి అయినా సరే, కట్టుకున్న భార్య అయినా సరే మన మంచి కోసమే చెబుతారు. ఇది వద్దు అని అంటే కనుక అది మానేయాలనే కానీ తెలియకుండా చేయాలని మాత్రం అనుకోకూడదండి. ఎప్పుడూ కూడా ఎప్పుడైనా సరే ఇలా మనం తెలిసి తెలియకుండా చేయాలనో లేదంటే వాళ్ళని మోసం చేయాలనో అనుకుంటే కనుక అది మనకు తిరిగి మనకు వచ్చి ఒక ప్రాబ్లంలో నిలబెడుతుంది. అలాగే ఈ హస్బెండ్ చేసిన పని చాలా రోజుల వరకు తనకు తెలియలేదు. తన చూసిన బంగారం అనేది తనకు పెద్దగా పట్టించుకోలేదు. బీరువాలో ఉంటుందిలే అని అనుకుంది, కానీ ఒక 6 నెలల తర్వాత ఆ బంగారం అనేది తీసుకుని ఇలాగ వాళ్ళ అమ్మగారు అడిగారు ఒక ఫంక్షన్కి వెళ్ళడం కోసం అని చెప్పేసి, అప్పుడు ఓపెన్ చేసి చూస్తుంది. అంటే బంగారం పెద్దగా మనం రోజు వాడకపోవడం వల్ల అది అలాగే ముంచేస్తూ ఉంటాం. తను కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత చూస్తే బీరువాలో బంగారం లేదు. ఇలాగా తను జాబ్‌కి వెళ్ళిన అతను కూడా వచ్చి సాయంత్రం అయిపోతుంది. ఇప్పుడు రాత్రి అయిపోతుంది, 11 అయిపోతుంది, 12 అయిపోతుంది. టైమింగ్స్ కూడా రావట్లేదు ఇంకా. తను రావడం మానేశాడు. సందేహం అనేది వస్తుంది అప్పుడు అతనికి. ఏమోలే పనుల్లో వచ్చి ఉంటున్నాడేమో, తనకు ఎందుకని రావట్లేదు అనుకుంది. కానీ ఇలా తను తెలుసుకుంటుంది, ఈ బంగారాన్ని తనే తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడేమో అని చెప్పి అనుమానం వచ్చేసింది. తనకు ఒక డౌట్ అనేది వచ్చి అడిగితే తను ఆహా ఏం లేదులే నేను వద్దన్నాను అంటే తను చేయడు. ఒక మంచి అండర్స్టాండింగ్ అండి. ఎవరు ఎలాంటి గొడవలు రాని ఒక మనిషి తనకు తెలియకుండా తను వద్దన్నా కూడా ఆ బంగారాన్ని తీసుకెళ్ళి ఇలా బిజినెస్ స్టార్ట్ చేసి ఆ బిజినెస్లో 6 నెలలకే తను పెట్టిన డబ్బులన్నీ కూడా లాస్ అయిపోయి నష్టం వచ్చేసింది ఫ్రెండ్స్. తనకు ఇంత జరిగినా కూడా తన భార్యకి చెప్పలేదు ఆయన. అందువల్ల ఇలా కూడా చేస్తాడా అతను అని చెప్పేసి తనకి అసలు ఊహించుకోదు కూడా ఊహించదు పాపం. ఒకరోజు తన దగ్గరికి వెళ్ళి అడుగుతుందండి, ఏమండి నేను బంగారం బీరువాలో పెట్టాను, బంగారం కనిపించట్లేదు, ఎందువల్ల ఈ మధ్య మీరు కూడా లేటుగా వస్తూ ఉన్నారు, ఏమైంది ఏంటి అని అంటే కనుక చెప్పడు. కానీ తనకు తెలుసుకుంటుంది. తెలుసుకుని అడుగుతుందనమాట, బంగారం మీరు ఏమైనా తీసారా, బిజినెస్ కోసం కావాలి అని అన్నారు కదా అని. అప్పుడు చెప్తాడండి, అవును తీశాను, ఇట్లా బిజినెస్ స్టార్ట్ చేశాను, ఒక 6 నెలలు అయిపోయింది, నేను ఆఫీసుకు కూడా మానేశాను, జాబ్ చేయటం లేదు, ఇలాగ నష్టం వచ్చేసింది, నాకు ఏం చేయాలో తెలియడం లేదని. అది ఒక పెద్ద షాక్ అండి తనకి. అసలు ఏం జరిగింది, చిన్న విషయం కూడా చెప్పకుండా ఉండని.
మీరు ఇంత పెద్ద విషయాన్ని ఎందుకు దాచారు? నా దగ్గర వద్దని చెబుతూనే ఉన్నాను కదా, మీకు ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఎందుకు ఇలా చేశారని చెప్పేసి తను అన్నప్పుడు అప్పుడు తను అనుకుంటాడండి, అయ్యో మన జాబ్లో ఉన్నా కూడా ఇలాగ తన బంగారం అన్న నిలబడి ఉండేది కదా, తనకి తెలిసి తన మనస్ఫూర్తిగా మనం చేసి ఇదిగోనండి ఇదే చేయండి చెప్పేసి అని టెన్షన్ అనేది ఉండదు కదా. ఆ తర్వాత ఏం చేస్తుంది, లాస్ వస్తుంది అనే విషయాన్ని కూడా తను ఆలోచించుకోవచ్చు. కానీ ఒక తెలియకుండా చేస్తుందని ఒక టెన్షన్ ఒక పక్కన, దీంట్లో లాభాలు వస్తాయో లేదో అని చెప్పేసి ఒక పక్కన టెన్షన్ పడుతూ ఉన్నాడు. ఆ తర్వాత వచ్చే జస్ట్ ఉన్న జాబ్ కూడా వదిలేసామే అని చెప్పి టెన్షన్ పడుతూ ఉన్నాడు. ఇలాగా చాలా టెన్షన్స్లో ఉన్న అసలు పెట్టుబడి పెట్టిందంతా బంగారం కూడా లాస్ అయిపోయింది. ఇంత పెద్ద లాస్ జరుగుతుందని అసలు తను ఊహించలేదు. కాదు కదా, తన హస్బెండ్ మూలంగా ఇలాంటి ప్రాబ్లం వస్తుందని తను కూడా అనుకోలేదు కదా. ఇలా ఎవరికి చాలా తనకి షాక్ అయ్యే విషయం అంతేనండి. చాలాసార్లు కూడా మనతో పాటు ఉన్నవాళ్ళు చిన్న చిన్న విషయాల్లో ఒక మిస్అండర్స్టాండింగ్ రావడం వల్ల ఫ్రెండ్స్, తల్లిదండ్రుల వల్ల కానీ ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా వరకు మనం గ్రహించగలుగుతూ ఉండాలి. ఒక్కొక్క విషయాన్ని బట్టి మనం ఇలా అన్నామే, వాళ్ళు ఇలా తర్వాత ఏం చేయబోతున్నారు ఏంటి అనేది కూడా ముందుగా జాగ్రత్త పడితే చాలా మంచిది అని చెప్పేసి సాయినాథుడు తెలియజేయడం కోసమే ఈ కథను మనకు అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇది మనకు చాలా ముందుగా బాబావారు తెలియజేశారు కదండి మనకు విషయాలన్నీ కూడా. తను తన భార్య ఒకసారి చెప్పినప్పుడు తను ఒకసారి ఆలోచించగలిగినట్టయితే ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేది తనకు వచ్చి ఉండేది కాదు కదా. ఇలాగే జరుగుతూ ఉంటాయండి. మరి బాబావారు మనకే ముందు తెలియజేసి మనకెంతో మంచి చేశారనే చెప్పుకోవాలి. మనకు చెప్పిన విషయాలు మనం గ్రహించుకోగలగడం కూడా ఒక గొప్ప అదృష్టమేనండి. మరి ఈరోజు ఈ వీడియో మీకు చాలా విషయాలను తెలియజేసింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా సాయంత్రం కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
సాయి.